బషీర్స్ తపస్య స్కూల్ విద్యార్థిని వర్షిని పదవ తరగతి పరీక్ష ఫలితంలో ఐదు వందల తొంభై ఐదు మార్కులతో రేణిగుంట మండల టాపర్గా నిలిచింది. సందర్భంగా పాఠశాల చైర్మన్ లలితమ్మ మాట్లాడుతూ చదువుల సరస్వతి వర్షినికి పలువురు ప్రముఖులు అభినందనలు తెలపడం చాలా ఆనందంగా ఉందన్నారు. మా పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఇరవై ఒకటి ఉంటే వంద శాతం ఉత్తీర్ణత సాధించారని, అందులో ఐదు వందల అరవై మార్కులు పైగా యాభై శాతం విద్యార్థులు సాధించడం చాలా గర్వకారణంగా ఉందని తెలిపారు. అనతి కాలంలో డాక్టర్ బషీర్ తపస్య స్కూల్ విజయకేతనం ఎగరవేస్తుందని, విద్యార్థుల క్రమశిక్షణ, ఉపాధ్యాయుల నిరంతర పర్యవేక్షణ ఈ విజయానికి కారణమని చైర్మన్ లలితమ్మ తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు వర్షిణి. నేను డాక్టర్ బషీర్ సార్ తపస్య స్కూల్లో చదువుతున్నాను. నాకు మండల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది with five ninety five marks. ఇది రావడానికి కారణం నేను ఏం చెప్తానంటే, కేవలం ఈ స్కూల్లో చదువుతున్నందుకే నాకు ఇన్ని మార్కులు వచ్చాయని అనుకుంటున్నాను. ఎందుకంటే మా టీచర్స్ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. మా జూనియర్స్ నుండి కూడా నాకు చాలా సపోర్ట్ వచ్చాయి. నేను స్టడీ చేయడానికి చాలా ప్లాన్స్ చేశాను. అండ్ దాంట్లో ప్రతి ప్లాన్లో మా టీచర్స్ ఇది ఇలా కాదు, ఇలా అనేసి నా ఎర్రర్స్ ఫైండ్ అవుట్ చేసి దాన్ని కరెక్ట్ చేశారు. అండ్ మా పేరెంట్స్ కూడా నేను నాకు రాదేమో అన్నప్పుడు, నేను లోగా ఫీల్ అవుతున్నప్పుడు మా పేరెంట్స్, మా డాడీ కానీ మా మమ్మీ కానీ నాకు సపోర్ట్ ఇచ్చి, నువ్వు ఎంతన్నా పొందు, నీ క్యాపబిలిటీ నీకు ఎంత ఉందో అన్ని మార్క్స్ స్కోర్ చేయని నాకు సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళిద్దరు ఉండడం వల్లే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయని అనుకుంటున్నాను. Thank you.